Ivalti Amma Katha పట్టుదల. రాము లక్ష్మి ఒక చిన్న గ్రామంలో సాధారణ జీవితం గడిపేవారు. వారికి ఇద్దరు పిల్లలు, రవి మరియు మానస. మంచి జీవితం కోసం వారు హైదరాబాద్కి తరలి వచ్చారు. నగరంలో జీవితం అంత సులభం కాదు. రాము లక్ష్మి చిన్న చిన్న పనులు చేస్తూ జీవనాన్ని నడిపితే, పిల్లలు ఇంటి పనిలో సహాయం చేస్తూ చదువుకుంటూ ఎదిగారు. రవి చదువులో అగ్రగామి. అందువల్ల పాఠశాల అధ్యాపకులు అతని ప్రతిభ గుర్తించి అతని విద్యా బాధ్యత తీసుకున్నారు. మానస మంచి చదువరి, కానీ ఇంకా ఏదో చేయాలి అనే తపన తనలో ఉండేది. మానస చిన్నప్పటి నుంచే నృత్యాన్ని ఎంతో ఇష్టపడేది. టీవీలో వచ్చే ప్రోగ్రాములు చూస్తూ, ఇంట్లో ఒంటరిగా ప్రాక్టీస్ చేస్తూ ఎలాగైనా మంచి స్థాయిలో ఎదిగి గుర్తింపు తెచ్చుకోవాలి అనుకునేది. కుటుంబ పరిస్థితులు బలహీనంగా ఉండడంతో పదిహేను ఏళ్ల వయసులోనే ఆమె తనకన్నా చిన్న పిల్లలకు ట్యూషన్లు చెప్పడం, లోకల్ ఛానల్లో వార్తలు చదవడం వంటి చిన్న చిన్న పనులు చేస్తూ కుటుంబానికి తోడ్పడింది. లోకల్ ఛానల్లో పనిచేస్తున్నప్పుడు అక్కడ పనిచేసే ఇతర వ్యక్తులను గమనిస్తూ ధైర్యాన్ని అలవర్చుకుంది. తద్వారా తను ఖాళీ సమయాల్లో ఇంట్లో చిన్న చిన్న టిక్టాక్ వీడియోలు చేస్తూ తన ప్రతిభను బయటపెట్టేది. మానస డాక్టర్ కావాలని ఎంతో ఆశపడినా ఆర్థిక పరిస్థితులు అడ్డుగా వచ్చాయి. చివరకు బీఎస్సీ చేసింది. తన ప్రతిభతో క్యాంపస్ రిక్రూట్మెంట్లో ఒక ఎంఎన్సీ ఉద్యోగం తెచ్చుకుంది. అక్కడితో ఆగక డిస్టెన్స్ లెర్నింగ్లో MBA చదవడం ప్రారంభించింది. ఆమె MBA చదువుతూ ఉండగానే మధ్యలోనే అమ్మ నాన్న ఉద్యోగం చేస్తుంది కదా అని ఆమెకు పెళ్లి చేశారు. తన MBA చదువు, తన ఆశయాలు మధ్యలోనే ఆగిపోతాయా అన్న భయం ఆమెను బాధించింది. కానీ తన ఆలోచనను తారుమారు చేస్తూ భర్త ఎంతో అండగా నిలిచారు. వారి ప్రోత్సాహంతో MBA పూర్తి చేసుకుంది. తను ఎన్నాళ్ల నుంచో నేర్చుకోవాలన్న నృత్య పట్టాను కూడా పూర్తి చేసుకుంది. తన భర్త ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ మూలాన ఆమె తన ఉద్యోగాన్ని వదులుకోవాల్సి వచ్చింది. ఒక దశలో ఆమె కెరియర్ దెబ్బతినిందేమో అనిపించింది. దానికి తోడు ఇప్పుడు కూతురు పుట్టింది. ఇల్లు, తర్వాత పాప బాధ్యతల కారణంగా ఆమె తన కలల్ని మళ్ళీ కోల్పోయే పరిస్థితి కనపడింది. అప్పుడు ఒకరోజు తన చిన్ననాటి కల తనకు గుర్తుకు వచ్చింది. నృత్యం అంటే నాకెంతో ఇష్టం కదా, దానిని ఎందుకు వదులుకోవాలి అనుకుంది. ఇంట్లోనే ఖాళీ సమయాల్లో తన నృత్యాన్ని ఛానలైజ్ చేస్తూ చిన్న చిన్న మోటివేషనల్ డాన్స్ వీడియోలు చేయడం మొదలుపెట్టింది.
ప్రయత్నమే మొదటి విజయం. మానస చేసిన వీడియోలు యువతను ఆకట్టుకున్నాయి. గుర్తింపు పెరిగే కొద్దీ ఆమె డాన్స్ క్లాసులు తీసుకోవడం ప్రారంభించింది. చివరకు తన సొంత డాన్స్ అకాడమీ స్థాపించింది. ఇప్పుడు మానస ఒక సాధారణ అమ్మాయి కాదు, తరాలకు మార్గదర్శకం, యువతకు ప్రేరణ. పేదరికం, అడ్డంకులు, వివాహం, బాధ్యతలు ఏది వచ్చినా మానస తన కలలను నెరవేర్చుకున్నది. చూసారా, పట్టుదల ఉంటే ఎంతటి దాన్నైనా సాధించగలం.